ఎవరికి?
చైతు చైతు చైతు.
వస్తున్నా.
ఆహా, అంతగా ఆవలింతలు వస్తున్నాయేంటి చైతమ్మ? పగటి నిద్ర కూడా రాత్రి ఫ్యాన్ వేసుకుని పడుకోలేదా చైతు?
రాత్రి బాత్రూంలో కాలు జారింది, కొంచెం అయింది నడుముకి బెండు.
ఆహా, అబ్బా, చింతామణికి వయసొచ్చినా వయ్యారం తగ్గలేదన్నట్టు నువ్వు నడుము జారిన నడకలో నాజుకు మాత్రం తగ్గల. ఈమె పేరు అమ్ముకుట్టి. కూర్చో. మనిషిని చూశావుగా, తేనె తుట్టి. హాస్టల్ గదులన్నీ నిండిపోయాయి, నీ ఒక్క గదే ఖాళీ ఉందని ఆ జగదాంబప్ప ఈవెన్ రూమ్ లోకి.
నమస్కారం అండి, నా పేరు అమ్మకుట్టి.
నమస్కారం.
నేను చెప్పాను కదా, నీకన్నీ రెండు సార్లు అలవాటు.
ఆహా.
నువ్వు కొంచెం ఆపుతావా? అడవిలో పుట్టిన ఉసిరికాయకి సముద్రంలో పుట్టిన ఉప్పుకి సంబంధం కుదిరినట్టుగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన మనిద్దరం ఈ రోజు నుండి రూమ్మేట్స్ అవటం నాకు చాలా సంతోషంగా ఉంది.
సరే, కుడివిస్తే పండగ అయినట్టు మీ ఇద్దరి మధ్య నేనెందుకు, నేను బయలుదేరతా, వస్తా.
ఆ ఉండు, నేను ఇంతకు ముందే చెప్దాం అనుకున్నాను.
ఆ
నాకు కొంచెం టీ తెచ్చిపెట్టవా?
టీ ఏనా, జ్యూస్ వద్దా?
టీ చాలు.
Okay, bye Chaitu. గజరారే మీటరారే దగ్గర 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 రే. ఏ అమ్మకుట్టి, టీ తెచ్చే తాగుతావా?
ఏ చేతు, ఏంటి అలా నుంచున్నావు? రా టీ తాగుదాం. ఇలా ఇవ్వు,
చైతు దా, టీ తాగు.
తాగు టీ.
ఏమిటి మూతి బిగించావు? చైతు పీతు.
చూడు చేతు, అందం మనిషికి దేవుడిచ్చిన వరం. అందంగా ఉండటమే కాదు, అందాన్ని కాపాడుకోవటం కూడా చాలా ముఖ్యం.
యా
ఇదిగో నీ చేతులకు చూడు, ఆ వెంట్రుకలు ఎంత చండాలంగా ఉన్నాయో. నా చేతులు చూడు, వ్యాక్సిన్ తో క్లీన్ గా ఉన్నాయి. అంటే నువ్వు బ్యూటీ పార్లర్ కి వెళ్ళాలన్నమాట.
బ్యూటీ పార్లరా? నేనా?
అవును అవును చేతు, తయారు వెళ్దాం.
ముందు నువ్వు డ్రెస్ అవ్వు, వెళ్దాం.
నా డ్రెస్అప్ సంగతి తర్వాత, కానీ ముందు నువ్వు రెడీ అవ్వు, ఇద్దరం కలిసి వెళ్దాం.
అది సజిత వచ్చాక నాకు జగదాంబ గారితో పనుందిలే, కానీ నువ్వు తారకన్ని తీసుకెళ్ళు.
ఆ ఈ శాల్తీతోనా?
ఏ
ఈ తారకంతో వెళ్తే నా బ్రతుకు పబ్లిక్ పార్క్ అయిపోతుంది.
అది కాదులే నీ భయం, నాతో పాటు వస్తే నిన్నెవ్వరు చూడరని భయం.
ఆ ఆహా, ఏడ్సావు.
ఆ సర్లే, నీకు నేను కాదు ఆ పిచ్చోడున్నాడే వాడే బెటరు. ఈ ముచ్చు మొహానికి ఆ పిచ్చి మొహమే ఉత్తమం. వస్తా.
నీ సంగతి తర్వాత చెప్తాలే.
ఏంటి చెప్పేది కొబ్బరి చెప్ప?
అమ్మకుటి, మార్కెట్కి తీసుకెళ్తానని ఈ పార్క్ తీసుకొచ్చావేంటి?
ఇదిగో అటు చూడు, ఇక్కడైతే అలాంటి సీన్స్ చాలా చూడొచ్చు.
వాళ్ళు ఏం చేస్తున్నారు
వాళ్ళు అమ్మా నాన్న ఆట ఆడుకుంటున్నారు.
అంటే?
అంటే పోను పోను నీకే తెలుస్తుందిలే.
ఇదిగో బాలాజీ, నీకేదన్నా కోరుకుంటే మనసులో దాచుకోకు, బయటికి కక్కేయ్.
కక్కేనా? అమ్మకుట్టి, మరేమో నాకు
మరేమో చెప్పు బాలాజీ.
నాకు ఆ సూర్యుడి దగ్గరికి వెళ్ళాలనుంది.
నీకు ఆ సూర్యుడి దగ్గరికా? అక్కడికెడితే మాడి మసైపోయి చాటైపోతావు.
నేనే పిచ్చోడు కాదు, పగటిపూట వెళ్ళను, రాత్రిపూట వెళ్తా. అప్పుడు ఇద్దరు పత్రే కదా.
నిన్ను తీసుకుని పార్క్ వచ్చాను చూడు, నా చెప్తే నన్నే కొట్టుకోవాలి.
నీ చెప్తూ తగలదు నా బూటి.
ఏయ్
అమ్మకుట్టి, అమ్మ నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా.
సజిత, అమ్మకుట్టి నన్ను బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తానంటుందేంటి? అక్కడ నన్ను పూర్తి ఒంటి మీద ఎంట్రుకలన్నీ తీస్తారా ఏంటి? అప్పుడైతే భలే గమ్మత్తుగా ఉంటుంది, అందరూ పారిపోతారు.
Very funny. అమ్మకుట్టి చాలా మంచిదే, అక్కగా స్వీకరించదగ్గ మనిషే. కానీ చిక్కంతా నీతోనే.
ఆ గదిలో నేను కొంతకాలం అలానే ఉంటే పోలీస్ స్టేషన్ ఏమో గాని పిచ్చి ఆసుపత్రిలో చేరాల్సి ఉంటుంది. సజిత, ఆమెతో ఒకే బెడ్ మీద పడుకోవాలంటే భయంగా ఉంది. నిద్రలో ఏం చెదిరి ఏం బయటపడుతుందోనని. ఈ రోజు నుంచి నువ్వు మా గదిలోనే పడుకుంటే బాగుంటుంది.
నేను ఇక నుండి నిన్ను క్షణక్షణం కాపాడుతూనే ఉంటాను. ఒక రకంగా మన ఇద్దరి మధ్య మూడో మనిషి ఉండడం కూడా మంచిదే.
ఎందుకు?
ఎందుకా? తమరి కోరికలకు కళ్ళం వేయటానికి.
ఓహో, తమరికి కోరికలు లేవా?
ఎందుకు లేవు? నువ్వు తినే ఉప్పు కారాలేగా నేను తినేది.
మనసు కోరికల కట్టలు తెంచుకోలే గాని ఆ మూడో మనిషి అడ్డం కాదు.
ఆహా, మనసులో అంత కట్టలు తెంచుకునే కోరికలు మొదలయ్యాయా?
మొదలయ్యాయి. ఈ పగలు నువ్వు ఒక్క గంట ఒంటరిగా కనిపించినా నన్నెవరూ ఆపగలిగేవారు కాదు.
అంటే రే
రేపో మాపో అది తప్పదు. నాలో నరనరం టెన్షన్కి లోనవుతుంది. నా అణువణువు నా సజితనే కోరుకుంటోంది.
మనోజ్ని హత్య చేసిన వ్యక్తి నీకు బాగా తెలుసు. మీరు తరచూ కలుస్తూ ఉండేవాళ్ళు. ఆ విషయం నాకు తెలుసు. మీరు అనేక సార్లు చెట్టు చాటున ముద్దులు పెట్టుకోవటం నేను చూస్తూనే ఉన్నా. ఇప్పుడు అతని మీద పోలీసులు ఛార్జ్షీట్ పెట్టబోతున్నారు. నువ్వు అతని ఆచూకీ చెప్పాలి, లేదంటే మీ ప్రేమ వ్యవహారం పోలీసులకు చెప్పాల్సి ఉంటుంది.
మమ్మల్ని చాటుగా చూడవలసిన అవసరం ఏంటి? మీకివ్వేం బుద్ధులు?
బుద్ధుల గురించి ఇప్పుడు కదా మనం చర్చించుకోవాల్సింది. ముందు నీ ప్రియుడి తలరాత గురించి ఆలోచించు. అతను అరెస్ట్ అవుతాడు, అతనికి జీవిత ఖైదీ పడుతుంది. ఆలోచించుకో. వస్తా.
Sorry.
Excuse me brother, నేను మిమ్మల్ని లేపడానికి రాలేదు. పర్వాలేదు, కూర్చోండి. ఏంటి బ్రదర్, ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ మీ మొహంలోనే కనిపిస్తున్నాయి? పర్వాలేదు బ్రదర్, మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పండి. మనసులో ఉన్న బాధ ఎదుటి వాళ్ళతో చెప్పుకుంటే గుండెల్లో ఉన్న బాధ కొంతైనా తగ్గుతుంది.
చెప్తాను సిస్టర్, చావుబోయే ముందు నా పరిస్థితి మీకు చెప్తాను. నలుగురు ఆడపిల్లల తర్వాత నేను పుట్టాను. పుణ్యం నరకం తప్పించుకోవడానికి నాకు ఈ నరకాన్ని ప్రసాదించారు మా అమ్మ నాన్నలు. మొన్న నేను ఒక ఆఫీస్కి ఇంటర్వ్యూ కోసం వెళ్తే అక్కడ ఆ ప్యూన్ని కూడా కదిలించిన నా పరిస్థితి. ఆఫీసర్ గారితో పని అవ్వాలంటే ఒకటి మనీ లేదా మగు అని తేల్చి చెప్పాడు. మనీ లేదని నా పరిస్థితి చెప్తే మీ సిస్టమ్ తీసుకురాని తేల్చి చెప్పాడు.
ఏ ఆఫీసర్? వాళ్ళ ఆఫీస్ ఎక్కడా?
రాక. నమస్తే సార్.
నమస్కారం అండి, నా పేరు చైతు.
పెద్ద సైజు బంగినిపల్లి మామిడి పండులో ఉంది.
ఏ గ్రహం నుంచి ఊడిపడ్డావురా బాబు?
నా పేరు చిదంబరం, ఈ ఆఫీసులో చీఫ్ అకౌంటెంట్ ని. అంతేకాదు మేడం, ఈ సిటీకే సోలో అందగాన్ని అని అంటారు. అఫ్ కోర్స్ మీరు కూడా.
ఓ
మీకేం కావాలో చెప్పండి, చీటికలో చేసి పెట్టేస్తాను.
Thank you. మా శ్రీనివాస్కి ఉద్యోగం కావాలి.
ఉద్యోగం కావాలంటే నేను చెప్పాను మేడం, మా సేమ్ పందికి మనీ గాని మగు గాని కావాలి.
శ్రీనివాస్ దగ్గర మనీ లేదు, ఇంకా మగు అంటే నేనున్నానుగా.
నా సంగతి నీకు తెలియదు.
కళ్ళతోనే కిక్కు తెప్పించే దమ్మున్న మగాణ్ణి.
మీ బాస్ కూడా మీలాగే అందగాడా?
ఆయన కడుపులో కోట పడితే కానీ మోటార్ కదలదు.
నన్ను లవ్లో వేసుకోమను, క్వార్టర్ లేకుండానే మోటార్ స్విచ్ చేస్తా.
అదంత ఈజీ కాదు, పొట్టోడైనా గట్టోడే. ఇదిగో నిన్ను లవ్లో వేసుకొని ప్రేమ పుస్తకాన్ని పేజీలు తిప్పి మరీ చదివిగలడా.
వీడు కాశ్మీర్కో కన్ను కన్యాకుమారికో కన్ను పెట్టి చూస్తున్నాడు. ఇంకా వీడు బాస్ ఎలా ఉంటాడో ఏమో.
ఏమిటి ఆలోచిస్తున్నావు? ఇంత అందం ఎలా వచ్చిందనా? మరి అదే ఈ అందం చూసి ఆఫీసులో ఓని ముగ్గురు ప్రేమించేస్తున్నారు.
ఏ I also love you రా.
రైట్.
ముందు మీ బాస్ దగ్గరికి తీసుకెళ్ళవా?
లెగ్గ జారడానికి తొందరపడతానంటే నాకేమిటి అబ్జెక్షను? పదా. మరి నాకెందుకో ఈ టచ్చింగ్లు.
<laughs> సార్, శ్రీనివాస్ ఉద్యోగం కోసం అప్లికేషన్ తీసుకొచ్చాను.
చెయ్యొదులు, అప్లికేషన్ ఫర్మ్ గా ఉంది, కొంచెం ఇట్రా. కమాన్,
హాయ్.
మ్యాటర్ చెప్పావా?
మన కండిషన్లు అన్నిటికీ ఒప్పుకుంటేనే తీసుకొచ్చాను సార్.
అలాగా, ఇంకా ఇక్కడ నువ్వు అవసరమా?
ఆ మరి మీ అవసరం తీరే వరకు నేను అవసరమే.
ఓహో, ఈ క్యాండిడేట్ ఎవరు?
శ్రీనివాస్ సార్.
ఉద్యోగం కావాల్సింది ఇతనేగా?
అవును సార్.
రికమెండేషన్ ఇదేగా?
అవును సార్.
క్యాండిడేట్ అక్కలేదు, బయటికి వెళ్ళిపోండి. Get out, get out.
పదా, ముందు ఇక్కడ సంతకం అవని.
ఏంటి పని అవుతుందంటావా?
నా సర్వీసులో ఇంత అందాన్ని ఎప్పుడూ చూడలేదు. ఎంత కష్టపడి కన్నారు మీ అమ్మా నాన్న. నా లేటు వయసులో కలిసావు. అయినా నా శాయశక్తులా ప్రయత్నిస్తాను నిన్ను సుఖపెట్టడానికి.
మీలో కనిపిస్తున్న ఆరాటం, మీ మనసు చేస్తున్న పోరాటం, ఆగలేకపోతోంది నాలో గెలగాటం.
అలాగా, ఇప్పుడే ఆడేయాలనిపిస్తోంది నీతో చెలగాటం.
మగస్పర్శే తెలియని దాన్ని
నీ అదృష్టం పండి నాలాంటి వాడి దగ్గర పడ్డావు.
ఇక్కడ పడితే లాభం లేదు, అక్కడ పడాలి.
ఎక్కడైనా పడతాను, ఎప్పుడైనా పడతాను. ఇప్పుడు నీ మీద పడమంటావా?
నా మీద పడే ముందు అక్కడ పడాలి సంతకం.
అంత పెద్ద పనికి ఇంత చిన్న సంతకమా? ప్యూన్ చిదంబరం
సార్,
నీ కళ్ళున్నాయి కానీ కాంతి లేదయ్యా.
ఈ కళ్ళు ఉండబట్టే సార్ అంత గుర్తింపు వచ్చింది.
చచ్చినట్టుంది నీ తెలివి. పేపర్ మీద సంతకం పెట్టకుండా పాపకు సంతకం పెట్టమంటావా?
కౌన్సు పెట్టలాగా మీకు ఆవేశం ఎక్కువ.
నాకెక్కువ నీకు తక్కువ.
అవునా?
ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరికి సంతకం పెట్టాలో నేర్చుకో.
నేర్చుకున్నాను కాబట్టి తెచ్చాను ఫైలు.
ఫైల్ ఎక్కడ పెట్టి నువ్వు వెళ్ళు.
నేను వెళ్ళను, మధ్యవర్తిని నేను.
ఏ
ముందు సంతకం పెట్టండి.
నేను పెడతాను, నువ్వు ఎక్కడ చూడు, అక్కడ చూడకు.
నేను ఇక్కడే చూస్తున్నాను. నేను అక్కడ చూస్తేనే నాకు ఎక్కడ కనబడుతుంది.
నీకు దండం పెడతాను, నువ్వు బయటికి వెళ్ళరా బాబు.
సంతకం పెట్టారా?
పెట్టాను రా బాబు.
అది ఇక పడండి మీ తెప్పలు.
డార్లింగ్, ఈ పని అయిపోయింది, ఇంక మన పని చూసుకుందామా?
మీకు ఆరాటం ఎక్కువ, ఆలోచన తక్కువ.
ఏ
ఆఫీస్లో ఎవరైనా మక్కువ తీర్చుకుంటారా?
ఆ వెరీ సారీ, నాకు బెస్ట్ గెస్ట్ హౌస్ ఉంది. ఈ రోజు నువ్వే నా గెస్ట్వి. కమా.